ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు, ఎలాంటి సందేశాన్ని తెచ్చారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఎప్పుడైనా సరే నన్ను ప్రేమతో పిలిచిన వారి దగ్గరకు నేను పరిగెత్తుకుని వెళ్ళి ప్రత్యక్షమవుతాను. నా భక్తుల నుండి నేను కోరుకునేది స్వచ్ఛమైన ప్రేమ మాత్రమే తల్లి. స్వప్నంలో బంగారపు వడగళ్ల వాన పడుతుంది, అవసరానికి పనికి వస్తుంది అని అత్యంత శ్రమతో వాటిని మూట కట్టుకునే ప్రయత్నం చేస్తే మెలకువ రాగానే అవి మాయమైపోతాయి. చూసావా, ఆశ అనేది ఎంత చెడ్డదో కదా. ఒక్కటి చెప్పనా బిడ్డా, Sai అన్న నామం ఈ విశ్వంలోనే దివ్యధామం. సా అంటే సంసార సాగరాన్ని అవలీలగా దాటించే సాధనం. ఈ అంటే ఇలపైనే జన్మరాహిత్యాన్ని సంపాదించే దివ్యౌషధం. ఒక్క నా నామంలోనే సర్వశక్తులు ఇమిడి ఉంటాయని నువ్వు తెలుసుకోవాలమ్మా. పుట్టినవాడు మరణించక తప్పదన్న పరమ సత్యాన్ని తెలుపుతూనే వాసుదేవుడు అర్జునుడిని యుద్ధానికి ప్రోత్సహిస్తూ సంసిద్ధుణ్ణి చేశాడు. వేలమను తవ్వుతుంటే చేతికి ముందు ఇసుకే అంటుతుంది. దానికి భయపడో నిరాశ చెందో నువ్వు తవ్వడం మానేస్తే తీయటి జలం ఎలా పొందగలవు చెప్పు? ఎవరో ఏదో అన్నారని నీ లక్ష్యాన్ని మొదలు పెట్టగానే దాన్ని అక్కడితో ఆపేస్తే ఎలా తల్లి నువ్వు కోరుకున్న మంచి జీవితాన్ని పొందగలవు? ఎలా నువ్వు కోరుకున్న మంచి స్థాయిలో ఎదగగలవు చెప్పు? ఏదైనా ఎవరు ఎన్ని చేసినా సరే ముందుకు వెళ్తేనే కదా నువ్వు ఏంటో ఈ ప్రపంచానికి తెలుస్తుంది. శీతోష్ణాలు రాత్రింబవళ్ళు ఎంత సహజమో జయాపజయాలు అంతే సహజమని గ్రహించేవాళ్లే విజేతగా నిలుస్తారు. ఈ సత్యం ఒక్కటి తెలుసుకుంటే చాలమ్మా, జీవితం ప్రశాంతంగా ఉంటుంది. బిడ్డా, ఒక్కొక్కసారి నీ బాధలు ఇవన్నీ దైవం పెట్టే పరీక్షలు మాత్రమే. నీ Sai ఎవ్వరికీ హాని చేయరని నీకు కూడా తెలుసు కదా. ఆత్మ విమర్శ చేసుకొని తమ తప్పులు సరిదిద్దుకొని నన్ను అనుసరించి నా దగ్గరకు వచ్చి సమస్యలు చెప్పుకున్నట్లయితే వాళ్ళ ప్రతి కోరికలన్నీ నేను తీరుస్తాను. అర్థమైంది కదా బిడ్డా? నా వద్దకు వచ్చే వారి కోరికలు తీరుస్తానని నేను వాగ్దానం చేస్తున్నాను. ఎందుకంటే కోరికలు తీరిపోతే మనిషి సంతృప్తుడై ఆధ్యాత్మికంగా దృష్టి సారించి పై మెట్టు ఎక్కడానికి ప్రయత్నిస్తాడు. అసలు ఈ ప్రపంచంలో ఏది మంచో ఏది చెడో కూడా తెలుసుకునే జ్ఞానాన్ని కోల్పోతాడు. ఎప్పుడైతే నీ పాప పరిహారం జరుగుతుందో అప్పుడు ఆ భగవంతుడే నీ ముందుకు గురువు రూపంలో వస్తాడు. అతని పరిశీలనలో జీవునికి జరగవలసిన పరిహారాలు నివృత్తి జరుగుతుంది. ధైర్యంగా ఉండు బిడ్డ. ఒక్కసారి నువ్వు ఎప్పుడైనా అంతరాత్మలోకి తొంగి చూడు. సొంత తప్పిదాలు తెలుసుకొని సరిదిద్దుకోవడానికి ప్రయత్నించు. ఇతరుల దోషాలను లెక్కించడం మహాపాపం తల్లి, గుర్తుంచుకో. ఈ లోకంలో తప్పు చేయని వారు అంటూ ఎవ్వరూ ఉండరు. అది నువ్వైనా సరే, నీ పక్క వాళ్ళైనా సరే. తోటి వ్యక్తులను, జంతుజాలాన్ని ఆదరించడం వల్ల నీ సంపదలేమీ వెంటనే కరిగిపోవు కదా. దాహమని సాయం కోరి వచ్చిన వారికి తాగడానికి నీళ్లు ఇచ్చి దాహం తీర్చు. ఆకలి అన్నవారికి కడుపు నిండా భోజనం పెట్టు. కట్టుకోవడానికి బట్టలు లేక అవస్థ పడుతున్న వారికి దుస్తులు ఇచ్చి ఆదుకోమ్మా. ఇలా నువ్వు మానవ సేవ చేస్తే నువ్వు నాకు దగ్గరైనట్లే, నాకు సేవ చేసినట్లే, నాకు భోజనం పెట్టినట్లే తల్లి. Sai విభూది కామధేను లాంటిది. నిజ Sai భక్తులకి అష్టైశ్వర్యాలు బూడిదతో సమానం. నా అనుగ్రహ సంపదే నీకు నిజమైన సంపద. మన జీవిత లక్ష్యం అంతటా ఉన్న ఆ పరమాత్మను ప్రేమించడం, అందులో లీనమవ్వడం, శరణవడం, శరణాగతిని పొందడం. భగవంతుణ్ణి స్మరించాము అంటే అది భగవంతుడు అనుగ్రహించిన వరమే తల్లి. అనుగ్రహం అనేది భగవంతుని గుణం కాదు, అనుగ్రహమే ఆ పరమాత్మ అని తెలుసుకో. ఇప్పుడు ఈ ప్రపంచం ఎదుర్కొంటున్న ఎన్నో సమస్యలకు, బాధలకు ఏకైక పరిష్కారం చిక్కులో పడి కొట్టుకుపోతున్న మనిషికి, అలసిన మనసుకు చేయూతనిచ్చి సేద తీర్చే సాధనం మానవాళికి భగవంతుడు ఇచ్చిన మహానీయ వరం. ఒక్కటి చెప్పనా బిడ్డ, జీవితపు విలువలు తెలిపి, జ్ఞానాన్ని మేల్కొలిపి, మాయా అనే చీకటి నుండి తప్పించి సూర్యుడు అనే వెలుగు రేఖలపై ప్రకాశించేలా ఉదయించండి తల్లి. నాపై పూర్తి విశ్వాసంతో ఉండు, నన్ను నమ్ము. తప్పకుండా నీ జీవితాన్ని నేను మంచిగా మారుస్తాను. నిరంతరం సత్య మార్గంలో నడుస్తూ ఉంటే ఎలాంటి ఫలాపేక్షను ఆశించకుండా సర్వం Sai అంటూ నిస్వార్థమైన భక్తితో కొలిస్తే నేను తప్పకుండా నా బిడ్డలందరినీ ఆశీర్వదిస్తాను. ఎవరైతే ఇప్పుడు నేను చెప్పినట్లుగా ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా నన్ను దర్శించగలరు. బిడ్డ, నేను ఎప్పుడు కూడా 2 రూపాయల దక్షిణ అడుగుతూ ఉంటాను కదా, అవి ఒట్టి 2 రూపాయలు మాత్రమే కాదమ్మా. ఒకటి నమ్మకం, రెండవది నీ ఓర్పు, ఈ రెండిటిని నాకు దక్షిణగా ఇవ్వమంటున్నాను తల్లి. అర్థమైంది కదా? చెడు స్వార్థపూరిత ఆలోచనలు వదిలేయాలి. బద్ధకము, అశ్రద్ధలను జయించాలి. ప్రయత్నశీలంగా ప్రతి పనిని సాధించాలి. అలాంటి వాళ్ళకి తప్పకుండా నేను విజయాన్ని రుచి చూపిస్తాను. Sai అనుగ్రహ సంపదే పెన్నిది, Sai విభూదియే కామధేనువు. నా బిడ్డలంతా బంగారం, ఆస్తి, సంపదల కోసం పాకులాడుతున్నారు. కానీ నా విభూదే చాలు ఆ సకల ఐశ్వర్యాలను నిన్ను ముందుకు తేగలదు అని నువ్వు గుర్తించాలి బిడ్డ. ఎప్పుడూ కూడా దేవుణ్ణి పూజించడం, పూజలు పునస్కారాలతో కాలం గడపడం ఆధ్యాత్మికత. కానీ భక్తి అనే దానిని సాధనగా చేసుకొని మనల్ని మనం నిరంతరంగా సంస్కరించుకోవడమే అసలైన ఆధ్యాత్మికత. బిడ్డ, నీటిని చెట్టు వేర్లపై పోస్తేనే చెట్టుకు అన్ని విధాలుగా ఉపయోగం ఉంటుంది. అలా కాకుండా చెట్టుకు దూరంగా పోసిన నీళ్లు ఆ చెట్టుకు అసలు ఉపయోగపడుతుందా చెప్పు? అలానే సరైన పనిని సరైన చోట తగిన ఆసక్తితో చేసినప్పుడే నా నుండి తప్పకుండా నువ్వు సరైన ఫలితాన్ని పొందగలవు. నువ్వు నీ భవిష్యత్తు నిజంగా తెలుసుకోవాలి అంటే నువ్వు ఎక్కడెక్కడికో వెళ్ళనవసరం లేదు. విశ్వవ్యాపకుడైన బాబా, నీ బాబా హృదయంలో నువ్వు నీ బాబాని హృదయంలో నిలుపుకుంటే చాలు. బాబాకి నువ్వు ఏం చేసినా సరే, ఏం చేయకపోయినా కానీ నేను ఎప్పుడూ నీ మంచే కోరుతానమ్మా. నాపై పూర్తి నమ్మకంతో ఉండు. నీ జీవితాన్ని నా చేతుల్లో ఉంచుకొని పూల బాటగా నీ దారిని మారుస్తాను. అర్థమైంది కదా బిడ్డా? ఇక ప్రశాంతంగా ఉండు. నీ బాబాని మనసులో నిలుపుకున్నట్లయితే నీకు ప్రతిదీ కూడా చాలా మంచిగా ఉంటుంది. ఇక ప్రశాంతంగా ఉండు తల్లి అని బాబాగారైతే చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.